ఖమ్మం సభలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఆయకట్టుకి నీళ్లు అందిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నారు. మిత్రులారా, ఉమ్మడి ఖమ్మం జిల్లా పట్ల ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత ఉంటుంది. గతంలో కానీ మొన్న కానీ 10కి 9 అసెంబ్లీ స్థానాలు గెలిచిన జిల్లా, 2కి 2 పార్లమెంట్ స్థానాలు గెలిచిన జిల్లా. నేను పక్కనే కోదాడులో 6 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నా. ఖమ్మం ప్రాంత ప్రజలతో ఎంతో ఆత్మీయ సంబంధం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఒకనాడు కమ్యూనిస్టుతో అయినా, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీతో అయినా, ఆ తర్వాత టీఆర్ఎస్తో అయినా వీరోచిత పోరాటం చేసి ఖమ్మంలో కాంగ్రెస్ జెండా ఎప్పుడు ఎగరేసిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, నేను శుభాకాంక్ష తెలియజేస్తున్నా. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ కార్యకర్తలు మీ శ్రమ, మీ చెమట, మీ రక్తంతో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మంచి ఫలితాలు వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈరోజు ఈ స్థానంలో మేము కూర్చున్నామంటే కాంగ్రెస్ కార్యకర్తలని చెప్పి నేను మనవి చేస్తూ, అది ఏనాడు మర్చిపోమని చెప్పి కూడా మనవి చేస్తూ, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
అన్నకు ప్రత్యేక.